హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK official Telugu channel Victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకుందాం. ఎస్టర్డే ఏదైతే యాష్ గారు లైవ్ మీటింగ్ ఏదైతే జరిగిందో ఆ మీటింగ్లో ఇన్ఫర్మేషన్ సంబంధించి ఏదైతే అప్డేట్స్ ఉన్నాయో దానికి సంబంధించి ఇంకా కొందరు ఫౌండర్స్ కావచ్చు, కొందరు అఫిలియేట్స్ కావచ్చు, కొందరు వ్యక్తులు మనకు వీడియోలో కామెంట్స్ పెట్టారండి. ఆ క్వశ్చన్స్కి అన్నిటికీ నేను ఆన్సర్ ఇస్తాను. అలాగే నాకు వాట్సాప్లో కూడా పర్సనల్గా టెక్స్ట్ చేశారు, వాటన్నిటికి కూడా నేను ఒక ఆన్సర్ ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. డన్. సో ముఖ్యంగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీరు ప్రతిరోజు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేసుకోండి, మీ తోటి ఫౌండర్స్కి షేర్ చేయండి. డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే మొదటిగా అడిగిన క్వశ్చన్ ఏంటి అని అంటే, అన్న 60 మెంబర్స్కి వస్తుందా లింక్ అడిగారండి. 60 మెంబర్స్కే వస్తుందా లింక్ అన్నట్టు అడిగారు. ఎస్ అండి, 60 మందికి మాత్రమే లింక్ వస్తుంది. అది ఫస్ట్ వేవ్ అని చెప్పారు. సెకండ్ వేవ్లో కూడా మనకు మిగతా వాళ్ళకు లింక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ 6 లక్షల మంది అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేశారండి. మరి 14 లక్షల మంది ఫౌండర్స్ ఉన్నారని చెప్పారు కదా, మరి 6 లక్షల మంది ఎక్కడ 6 లక్షల మంది వచ్చారు, మరి మిగతా వాళ్ళందరూ ఎక్కడ వెళ్ళారంటే దాంట్లో మల్టిపుల్ ఐడీస్ చాలా ఉన్నాయి. ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏంటి అని అంటే చాలా ఫౌండర్స్కి ఈమెయిల్ ఐడి పాస్వర్డ్లు మర్చిపోయి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయని వాళ్ళు కూడా కొన్ని వేల మంది ఉన్నారండి. ఓకేనా? సో అందుకే కంప్లీట్గా టోటల్గా యాష్ గారి దగ్గరికి వెళ్ళింది 6 లక్షల మంది అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసినట్టు వెళ్ళిందండి. ఓకేనా? సో ఈ 6 lakhs application ఫామ్స్లో ఆయన ఫిల్టర్ చేశారు. ఫిల్టర్ చేసి 3 లక్షల నుంచి 2 లక్షలకు వచ్చారు, 2 నుంచి లక్షకి వెళ్ళారు, లక్ష నుంచి 10,000కి వెళ్ళారు, 10,000 నుంచి 2,000, 2,000 నుంచి 1000 మందికి వచ్చి 1000 మందిలో 60 మందిని సెలెక్ట్ చేశారండి. ఓకేనా? 60 మందిని సెలెక్ట్ చేశారు. సో ఈ 60 మందికి మాత్రమే లింక్స్ వస్తాయి. ఓకేనా? సో మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే వాళ్ళకు కూడా వస్తుంది. అది సెకండ్ వేవ్లో అండి. సెకండ్ వేవ్లో ఆయన చెప్పింది ఏంటి అని అంటే ఫస్ట్ జాయిన్ అయినా సెకండ్ జాయిన్ అయినా లేకుంటే ఫస్ట్ మెంబర్ ఎవరైతే ఉంటారో 10 లక్షల మెంబర్ ఎవరైతే ఉంటారో విక్టరీ విత్ యాష్లో ఇద్దరికి సమానమే, ఇద్దరు ఈక్వలే. వాళ్ళు పెద్ద, వాళ్ళు ముందు జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది, వెనక జాయిన్ అయ్యారు కాబట్టి తక్కువ ప్రయారిటీ ఉంటుంది అన్నట్టు లేదు. ఇక్కడ ఎంఎల్ఎం కాదు, ఇక్కడ ఆ కాన్సెప్ట్ కాదు అన్నట్టు చెప్పారండి. ఈ క్వశ్చన్కి మీకు క్లారిటీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. క్లియర్?
రెండో క్వశ్చన్ అడిగారండి, 2029 అని చెప్పారు కదా సార్, మరి మన కంపెనీ 2029లో స్టార్ట్ అవుతుందా అని అడిగారండి. కాదండి, ఆయన ఏం చెప్పారు అంటే, నేను ఒకవేళ మీ ముందుకి 2029లో రావాలనుకున్నా, బట్ నేను అలా చేయలేదు, మన మెయిన్ బిజినెస్ అనేది 2029లో స్టార్ట్ అవుతుంది అన్నట్టు చెప్పారు ఆయన. బట్ నేను అలా చేయలేదు. బట్ బిఫోర్ దటే మీ అందరి కోసం అందరితో కలిసి మనం ముందుకెళ్లాలనే ఉద్దేశంతో నేను విక్టరీ విథ్ Ash అనే ఒక ప్లాట్ఫామ్ నెక్స్ట్ బిజినెస్ని క్రియేట్ చేస్తున్నాను అని చెప్పారండి ఆయన. ఓకేనా, 2029లో నేను రావాలనుకున్నాను, బట్ నేను అది చెప్పలేదు, అలా చేయలేదు. బట్ అప్పుడు మెయిన్ బిజినెస్ అనేది స్టార్ట్ అవుతుందన్నారు. మరి ఆ మెయిన్ బిజినెస్ అనేది ఏంటో నాకు తెలియదు, ఇంకా ఆన్పాసివా లేకుంటే ఇంకా వేరే బిజినెస్ అనేది తెలీదు. బట్ అంతవరకు ఈ విక్టరీ విథ్ Ash అలాగే నెక్స్ట్ ప్లాట్ఫామ్ ఏదైతే మనకు బిజినెస్ చూపించబోతున్నాడో అదైతే ఇస్తారండి. క్లియర్? నెక్స్ట్ క్వశ్చన్ అడిగారు, విక్టరీ విథ్ Ash బిజినెస్ కదా, బిజినెస్ కాదు అంటున్నారు, మరి మనకి బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? Okay okay. So next question ఏంటి అంటే, విక్టరీ విథ్ Ash అనేది బిజినెస్ కాదన్నారు కదా, మరి నెక్స్ట్ బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటున్నారు. అవునండి, విక్టరీ విథ్ Ash అనేది బిజినెస్ కాదు, అది విక్టరీ విథ్ Ash అనేది ఒక బ్రిడ్జ్. ఆన్ ప్యాసివ్ నుంచి నెక్స్ట్ బిజినెస్లోకి వెళ్ళడానికి అది ఒక మధ్యలో ఒక బ్రిడ్జ్ అనమాట. ఓకేనా, ఒక దారిలో మనం వెళ్తూ ఉన్నాం. ఓకేనా, సో అవతల దారికి వెళ్ళాలి అని అంటే మధ్యలో ఏదైనా ఒకటి ఉంటేనే మనం వెళ్ళగలుగుతాం, లేదంటే వెళ్ళలేమండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ కూడా మనం ఆన్ ప్యాసివ్లో ఉన్నాం ప్రజెంట్, ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ బిజినెస్లోకి వెళ్ళడానికి మధ్యలో ఒక దారి విక్టరీ విథ్ Ash అనేది అంతే. ఓకేనా, సో దీంట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు నెక్స్ట్ బిజినెస్ కాన్సెప్ట్స్ అన్ని క్లియర్గా చెప్తారు ఆయన, అన్ని క్లియర్గా తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకొని మనం నెక్స్ట్ ఫార్వర్డ్ అవుతాం. బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని అడిగారు ఈ క్వశ్చన్లో. బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని అంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ 2025 ఎండింగ్ లోపల అంత ట్రైనింగ్ అంతా కంప్లీట్ చేసుకొని 2026లో మీరు సక్సెస్ అయ్యే కాన్ఫిడెంట్ అనేది మీలో ఉంటుంది, సక్సెస్ అవ్వబోతాం అనేది, అలాంటి ట్రైనింగ్ ఇవ్వబోతున్నానని చెప్పారు. 2026లో మనకు బిజినెస్ స్టార్ట్ అవుతుందని ఒక హోప్ మనకు అందరికీ ఉందండి. క్లియర్? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, అసలు కంపెనీ దగ్గర టూల్స్ ఉన్నాయా లేక మనతో ఇలా టైం పాస్ చేస్తున్నారా? సూపర్ క్వశ్చన్ అండి. అసలు కంపెనీ దగ్గర టూల్స్ ఉన్నాయా లేక మన దగ్గర టైం పాస్ చేస్తున్నారా ఎన్ని సంవత్సరాల నుంచి అన్నాడు. ఈ క్వశ్చన్కి యాష్ ముఫార్ గారు ఏం చెప్పారంటే, టైం పాస్ అని అన్నారు కదా మీరు ఈ క్వశ్చన్లో, అందుకే నేను ఈ యొక్క ఆన్సర్ ఇస్తా ఉన్నాను. యాష్ గారు చెప్పింది ఏంటి అంటే, 7-8 సంవత్సరాల నుంచి మిమ్మల్ని వెయిట్ చేస్తూ ఉన్నాం, చాలామంది అనుకుంటా ఉన్నారు టైం వేస్ట్ ప్రాసెస్ అవుతా ఉందని, అలాంటి వాళ్ళందరికీ నేను చెప్పేది అది అబద్ధం అన్నట్టు మాట్లాడారండి మన లైవ్ మీటింగ్లో. కావాలంటే మీరు రీక్యాప్ చేయండి, లైవ్ మీటింగ్ మొత్తం వినండి క్లియర్గా, ఈ మాట 100% ఉంది లైవ్ మీటింగ్లో. సో ఇక్కడ ఏంటి అంటే ఆయన దగ్గర టూల్స్ ఉన్నాయా లేవనంటే 100% టూల్స్ ఉన్నాయండి. మన లైవ్ మీటింగ్లో కూడా ఆయన చెప్పాడు, మన దగ్గర టూల్స్ ఉన్నాయి, ఆ టూల్స్ని మీరు ప్రమోట్ చేయొచ్చు, ఎదుటి వ్యక్తులకు ప్రమోట్ చేయొచ్చు, పబ్లిక్కి ప్రమోట్ చేయొచ్చు అన్నట్టు చెప్పారు. టూల్స్ అనే పదం ఆయన మీటింగ్లో యూస్ చేశారు. సో టూల్స్ అయితే 100% ఉన్నాయి. క్లియర్?
నెక్స్ట్ క్వశ్చన్ అండి, ట్రైనింగ్ అన్నారు కదా డిసెంబర్లోనా? ఓకే. సో ఇక్కడ డిసెంబర్ మంత్లో మనకు ట్రైనింగ్ ఉంటుంది అన్నట్టు చెప్పారు కదా యాష్ ముఫారీ గారు. సో అది ఏం చెప్పారంటే డిసెంబర్ 1కి మీరు ట్రైనింగ్ వింటే, ఒకవేళ డిసెంబర్ 1కి మీరు ట్రైనింగ్ వింటే, ఇలా చెప్పారండి ఆయన, ట్రైనింగ్ డే 1 ట్రైనింగ్ అనేది వింటే డే 2లో మీకు క్లియర్గా అర్థమవుతుంది విక్టరీ విథ్ Ash ఏంటనేది. డే 2 రోజే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో 60% విక్టరీ విథ్ Ash ఏంది, నెక్స్ట్ బిజినెస్ ఏంది అనేది కంప్లీట్గా అర్థమైపోయి ఉంటుంది డే 1 ట్రైనింగ్ వింటే. అంటే డిసెంబర్ 1న, అది కన్ఫర్మ్ డేట్ చెప్పలేదు కానీ ఉంటే అన్నట్టు మాట్లాడారండి. కానీ నాకు తెలిసినంత వరకు అయితే నా అందాజగా ఈ యొక్క మంత్లో మనకు లింక్స్ ఇచ్చి మొత్తం కంప్లీట్గా విక్టరీ విత్ యాష్లోకి రిజిస్ట్రేషన్ చేయించేసి నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మంత్ ఏదైతే ఉంటుందో ఎవరైతే ఇన్వైట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఇన్వైట్ చేసుకోవచ్చు అన్నట్టు ఏదైనా టైం ఇవ్వచ్చేమో. మేబీ డిసెంబర్ 1వ తారీఖు నుంచి ఏమైనా ట్రైనింగ్ అయినా పెట్టొచ్చేమో, అంటే నా ఒపీనియన్ అది అంతే. బట్ ఆయన కూడా డిసెంబర్ 1 అనే ఒక వర్డ్ యూజ్ చేశారు కాబట్టి ఇంకా అది కన్ఫర్మ్ డేట్ చేయలేదు, వెయిట్ చేద్దామండి ట్రైనింగ్ డేట్ గురించి. నెక్స్ట్ మరి నవంబర్ మంత్ అంతా ఏం చేయాలి, అదే అండి ఇప్పుడు నేను చెప్పాను కదా నవంబర్ మంత్ అంతా ఏం చేయాలనేది, దాని గురించి మనం తెలుసుకొని ముందుకెళ్ళొచ్చాలి. క్లియర్? సో ఈ వీడియోలో ఇంతే ఉందండి. మీకు ఇంకా ఏదైనా క్వశ్చన్స్ ఉన్నాయంటే కూడా కామెంట్స్లో పెట్టండి. అలాగే ఈ యొక్క వీడియోని కూడా ప్రతి ఒక్కరికి మీకు తెలిసిన ఫౌండర్స్కి అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి తెలుసుకోవడానికి ముందుకెళ్తారండి. ఓకేనా? సో మన ఛానల్ మీరు ఇంకా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క మంచి ఇన్ఫర్మేషన్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మనకు డైలీ అందించడానికి మీ ముందుంటుంది SK official Telugu channel Victory with Ash. Thank you so much. Jai Hind.